హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడా యోగిత వారి నవల సమీక్ష రచన అన్నమాట. అది నాడోడి బతుకులు. ఆ నవల సమీక్ష యోగిత చేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆ అంశాన్ని వినిపిస్తాను, వినండి. నాడోడి బతుకులు నవల సమీక్ష, సమీక్షకులు యోగిత, మీ కానమోకు స్వరంలో వినండి. ఇక యానాదుల బతుకు వెతలే నాడోడి బతుకులు. ప్రపంచీకరణ నేపథ్యంలో కొన్ని జనసమూహాలు అస్తవ్యస్తమైపోతున్నాయి. వాటిని గురించి మాట్లాడటం కష్టం. జనసమూహం లోపలికి వెళ్ళి వారి జీవన విధానం నిశితంగా పరిశీలించి పరిశోధించి వారి జీవితాలను యథార్థంగా సమాజానికి చూపించాలనే ప్రయత్నం చాలా కష్టంగా ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని నాడోడి బతుకులలో మూరిశెట్టి గోవింద్ చూపారు. ఇది పరిశోధనాత్మక నవల. ఈ నవల్లో నాడోడి బతుకులు పేరుతో నిలకడలేని యానాదుల జీవితాలను చూపించారు. సామాజికంగా, ఆర్థికంగా, నాగరికత పరంగా వెనుకబడిన వారు. నాగరికులమని చెప్పుకునే ఇతర కులాల కంటే వారెంతో ముందున్నారు. ఎలాగంటే వారిలో స్త్రీ స్వేచ్ఛ స్పష్టంగా కనపడుతుంది. స్త్రీ పురుష సమానత్వం వీరిలో గోచరిస్తుంది. పసితనంలో భర్తను కోల్పోతే వారు ఆ స్త్రీకి మారుమనువు పేరుతో మరలా వివాహం చేస్తారు. వారు వారి సంస్కృతిని కాపాడుకుంటూ ఉంటారు. ఎవరిని అనుకరించాలని అనుకోరు. వారికి స్పష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. వీరి బతుకు నిత్యం పోరాటంతో ముడిపడి ఉంటుంది. వేటాడటం, పాములు పట్టటం, అటవీ ఉత్పత్తుల సేకరణతో వీరి జీవన విధానం ఉంటుంది. వీరిది సంచార గిరిజన తెగకు చెందిన జాతి. వీరికి ప్రకృతితో బంధం ఎక్కువగా ఉంటుంది. అడవుల్లో ఉండే మొక్కలు, వారి ఔషధ విలువలు వీరికి బాగా తెలుస్తాయి. వీరి జీవనం ఎప్పుడూ ప్రమాదపుటంచుల దాకా ఉంటుంది. వీరిలో అనేక మంది తోటలు, పొలాలు వాటి దగ్గర కాపలాదారులుగా నమ్మకంగా ఉంటారు. వీరు రేపు మాపు అంటూ భవిష్యత్తు గురించి ఆలోచించరు.
వీలైనంత వరకు సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. వీరి పెళ్ళిళ్లలో, ఇతర వేడుకల్లో కళ్ళు, సారాయి తప్పనిసరిగా ఉంటుంది. స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి మద్యపానం చేస్తారు. వీరికి మోసం చేయటం తెలియదు, కల్లా కపటం లేనివారు. కానీ ఇప్పుడు వీరిలో కూడా మార్పు కనపడుతుంది. రచయిత ఒక ప్రాంతాన్ని కేంద్ర బిందువుగా చేసుకున్న ఈ కథను చెప్పారు. నాటోడి నాడోడి బతుకులు పుస్తకంలో సమస్తం యానాదుల బతుకులే. వారి భాష, యాస, సంస్కృతి, ఆహారం, జీవనం, వైద్యం, వారు చేసే పనులన్నింటినీ చక్కగా వివరించటంలో రచయిత శాయశక్తులా కృషి చేశారు. రచయితే స్వయంగా వారు నివసిస్తున్న ప్రదేశాల్లో సంచరించారు. వారితో తిరిగి అనేక విషయాలను చర్చించారు. వీరి సంస్కృతి ప్రత్యేకమైనది. మనం ఎంత సాంకేతికంగా దూసుకుపోతున్నా వీరి కష్టాల కడగండ్లకు అలాగే ఉన్నాయని అంటారు రచయిత. భారతదేశం రాకెట్లు పంపే శ్రీహరికోట పక్కనే వీరుంటున్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. ఆధునిక సమాజం ఉన్నా అక్కడున్నవారు మాత్రం ఇంకా అనాదిగా వస్తున్న ఆచారాలతో జీవిస్తున్నారు. వారికి నచ్చిన ఆహారాన్నే తింటారు. దేశం వృద్ధి పదంలో ఎంతగా పరుగులు పెడుతున్నా వారి సాంస్కృతిక జీవనంలో మార్పు పెద్దగా రాలేదు అన్నది రచయిత చేసిన అధ్యయనంలో స్పష్టం చేశారు. ఏ పనికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళరు. భార్య పిల్లల్ని వదలకుండా తాము ఎక్కడికి వెళ్ళినా తమతోనే తోడుగా తీసుకెళ్తారని వారికి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని రచయిత తెలిపారు. గురజాడ అప్పారావు కాలం నాటి ఆచారాలు ఇంకా ఈ కుటుంబాల్లో ఉన్నట్లు అనేక సంఘటనలు పరిశోధనలో తెలియజేశాయి అంటారు రచయిత. అటువంటి ఆచారాల్లో ఓలి ఆచారం ఇప్పటికీ వీరిలో ఉంది. అమ్మాయికి ఓలి, ఆ ఓలి డబ్బు చెల్లించి పెళ్లి చేసుకునే ఆచారం ఈ జాతుల్లో కనపడుతుంది. పసి వయసులో తిరుపాల్ చనిపోవటానికి క్రూరమృగాలు కారణం కారణం కాదని, మానవ మృగాలే తిరుపాలను పొట్టన పెట్టుకున్నాయని చెబుతారు. అంటే సర్పంచ్ కూతుర్ని ఇష్టపడటమే తిరుపాల్ చావుకు కారణమని వ్యవస్థలో జరుగుతున్న వర్ణ వివక్షను పరోక్షంగా రచయిత తెలియజేశారు. వేటలో వీరు ఆరితేరి ఉంటారు. వేటకు వెళ్ళేటప్పుడు కొన్ని పక్షులు, జంతువులు వాటి అరుపుల ద్వారా ఏ జంతువు ఎక్కడ తిరుగుతుందో చెబుతారు. వారి పరిశీలనా దృష్టి అంత అద్భుతంగా ఉంటుందని రచయిత తెలియజేశారు. వేటలో వారు ఎదుర్కొనే కష్టాలను లోతుగా పరిశీలించి అధ్యయనం చేశారు రచయిత.
తేనె ఎంత తీయగా ఉంటుందో తేనె తీసే బతుకుల్లో అంత చేదు ఉంటుంది అని వేటలో కష్టాన్ని వివరించారు. వీరికి సంచార జీవనంపైనే మక్కువ ఎక్కువని నవల్లో అనేక పాత్రల ద్వారా గోవిందు తెలిపారు. సంచార జీవనం గడుపుతున్నా వారి అస్తిత్వాన్ని మాత్రం కాపాడుకుంటారు. ఒకానొక సందర్భంలో చెంచమ్మను పెళ్లి చేసుకుంటానని వెంటాడపడుతున్న రాచపిల్లవాడిని ఆమె నిలదీసి, నువ్వు ఆస్తిని కులాన్ని వదిలేసి తమతో పాటు గుడిసెలో బతికే పనైతే రమ్మని ఆహ్వానిస్తుంది. వారి అస్తిత్వానికి ఇది నిదర్శనం. వీరు ఎవరిని అనుకరించాలని అనుకోరు. అందుకు వెంకటేష్ చేత మేమెప్పుడూ ఇంతే, మేము మేవుగా ఉండాలనుకుంటాం, కానీ ఇంకోర్లా ఉండటం ఉండాలనుకోం అని రచయిత చెప్పిస్తాడు. ఈ నవల్లో వెంకటేష్ యుక్త వయసులో ఉన్నప్పుడు తమకు జరిగిన అన్యాయాలను ఎదిరించే ప్రయత్నం చేస్తాడు. కానీ శక్తి చాలదని గ్రహించి రాత్రిపూట తండాకు వచ్చే అన్నలకు తాము ఎలా దోపిడికి గురవుతున్నామో వారికి చెబుతాడు, శిక్ష పడేట్లు చేస్తాడు. ఈ నవల్లో నాయకుడు కట్టుకునేందుకు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, తలదాచుకోని గూడు లేకపోయినా అంబేద్కర్ రాసిన రాజ్యాంగ వృక్షం నుంచి వచ్చిన ఫలాల ప్రభావంతో సర్పంచి అయ్యాడు. చదువు లేకపోవటంతో ఊరికి అధికారైనా వేలిముద్ర కావటంతో అన్ని అధికారాలు ఉన్నత వర్గాలవే, కుర్చీలు మావి, అధికార పగ్గాలు ఉన్నత వర్గాలవి అని తెలిపాడు. స్వతంత్ర భారతదేశంలో అట్టడుగు వర్గాలు రాజ్యాధికారంలోకి వచ్చినా అసలైన అధికారం ఎవరి దగ్గర ఉంటుందో రచయిత స్పష్టం చేశాడు. రచయిత తాను శోధించి రాసిన ప్రతి సంఘటన చెప్పే విషయంలో ఎంతో వేదన అనుభవించాడని తెలుస్తుంది. తన కోపాన్ని నవల్లోని పాత్రల్లో ప్రవేశపెట్టి వారి చేత తన ఆవేదన వెలిబుచ్చాడు. అందుకే మడిసిని పుట్టించిన బెమ్మదేవుడు రాతి కింద కప్ప ఆకలి తీర్చినాడు గాని మా ఆకలి తీర్చలేకపోయాడు అని వాపోయాడు. ఈ జనాల కంటే అడవిలో క్రూరమృగాలే నయం అని చెబుతాడు. కొన్ని చోట్ల రచయిత బూర్జువా వ్యవస్థను చెంప చెళ్ళుమనిపించేలా చూపాడు. నాడోడి బతుకులు నవల పరిశోధనాత్మక దృష్టితో పయనించింది. మూరిశెట్టి గోవింద్ అభ్యుదయ బాటలో వివిధ కులవృత్తుల యథార్థ జీవితాలే కథలు కథనాలుగా మలిచారు. కష్టజీవుల వెతలను వెలుగెత్తి చాటారు. ఆ క్రమంలోనే అట్టడుగు వర్గాలకు చెందిన యానాదుల జీవితాలను గురించి నాడోడి బతుకులు అనే నవల రూపంలో వారి బాధల్ని గాథల్ని కళ్లకు కట్టినట్లు చూపారు. వారి జీవితాలను లోతుగా పరిశీలించి ఈ నవల రాయడంలో రచయిత చేసిన కృషి ప్రత్యేకమైనది. వీరు జీవనంలో పడే కడగండ్లను రచయిత స్పష్టంగా చూపారు. కొన్ని పదాలు వారి చిత్తూరు మాండలికంలో ఉన్నాయి. కొన్ని పదాలకు అర్థాలు వివరిస్తే బాగుండేది అనిపిస్తుంది అంటూ ఈ నాడోడి బతుకులు నవల సమీక్షను యోగిత చేసి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.